అదేదో సినిమాలో ఉంటుంది, మీ చంపదెబ్బలకు నాగార్జున గారు ముగ్ధుడైపోయారు, ఈసారి ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ మీకే అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో కూడా the best కొట్టుడు అని చెప్పి ఎవరికైనా కనుక అవార్డు ఇస్తామని చెప్పి అంతర్గతంగా ఎవరైనా ప్రకటించి మెసేజ్ ఏమైనా పాస్ చేశారేమో తెలియదు, కానీ ఎక్కడ చూసినా ఎవరు చూసినా ఒకటే కొట్టుడురా బాబు. నిజంగా గుడివాడ బస్ కాంప్లెక్స్లో అని చెప్పి సర్క్యులేట్ అవుతున్న వీడియో చూసారా? బస్ కాంప్లెక్స్ అదే, బస్సులన్నీ ఆపాయి. ఆ కింద ఒక లేడీ కండక్టరు మా డ్రైవర్ ఉన్నారు. ఇద్దరు కొట్టి ఆ డ్రైవర్ను సెకండ్ ఒకసారి లా డాష్ కొడక లా కొడక లా కొడక అని చెప్పి ఈ పక్క ఒకడు కొడితే ఆ పక్క ఇంకొకడు, ఈ పక్క ఒకడు కొడితే ఆ పక్క ఏం కొట్టుడురా బాబు ఆ డ్రైవర్ని. ఆటికి ఆ లేడీ కండక్టర్ పాపం ఆపుతా, ఏంది అది, ఎందుకు కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు, మీరు ఇక్కడ లోపలికి వచ్చేది ఎందుకు కొడుతున్నారు, నేను ఎవరో తెలుసా, నేను ఎవరో తెలుసా అని చెప్పి కొడుతున్నారు. మరి ఈడెవడో సపరేట్గా కొట్టడం కోసం ఏదో రాష్ట్రపతి నుంచి అపాయింట్మెంట్ స్పెషల్ పవర్స్ తెచ్చుకున్నాడు ఏమో వాడు. మళ్ళీ నేను ఒక జర్నలిస్ట్ అంటాడు, నేను ఒక జర్నలిస్ట్ అంటాడు. ఈ వీడియో జర్నలిస్ట్ ఏమో కానీ ఆ డ్రైవర్ లా కొడక ఒకడు లా కొడక లా కొడక లా కొడక అని ఏం కొట్టుడు అరే పాపం. ఆ నన్ను ఎందుకు కొడుతున్నారు, నన్ను ఎందుకు కొడుతున్నారు అంటున్నాడు ఆ డ్రైవర్. ఆ స్థాయిలో కొడుతున్నారు. రాజకీయ పార్టీ కార్యకర్తలు కొడుతున్నారు, గవర్నమెంట్ సర్వెంట్లు బూతులు తిడుతున్నారు, ఆడవాళ్ళనైనా గుడలుడు తీస్తాంటామంటారు, ఇంకొకడేమో ఇంటికి రా నువ్వు ఉద్యోగం చేయాలంటే అంటాడు, మరో పక్క ఏమో రోడ్ల మీద పెట్టే విపరీతమైన దాడులు. ఇప్పుడు ఈ ఈసారి బస్సు డ్రైవర్ని కానీ కారణం ఏదో తెలియదు అని పెచ్చ కొట్టుడు కొడుతూనే ఉన్నారు విపరీతంగా. మరి మరి ఈ ఈ ఇరవై ఐదు రోజుల నుంచి దాదాపు ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల నుంచి ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ నిత్యకృత్యం ఎన్ని రోజులో తెలియదు కానీ, మరి ఇంకా వీళ్ళకి ఇంకా చల్లారిందో లేదో తెలియదు కానీ, ఏ వేడి ఎంత ఉందో మనకు తెలియదు కానీ, కానీ ఈ ఈ ఈ దాడుల సంస్కృతి మాత్రం ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఎప్పటికీ మర్చిపోలే సమయం. ఇరవై ఐదు రోజులు జరిగినటువంటి ఇంత ఇంత దారుణమైన అరాచకం విధ్వంసం. అరని పాసుగుల్లా.